తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గొర్రెల పెంపకాన్ని ప్రోత్సహిస్తోంది. గొర్రెల పెంపకమే వృత్తిగా కొనసాగుతున్న గొల్ల కురుమలకు సబ్సిడీపైన గొర్రెలను పంపిణీ చేస్తోంది. అయితే చాలా చోట్ల గొర్రెల పెంపకంలో రైతులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. గొర్రెలు రోగాల బారిన పడి చనిపోతున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో గొర్రెల పెంపకంలో రైతులు మెలకువలను పాటించడం ఎంతో అవసరం. మరి గొర్రెల సంరక్షణ ఏ విధంగా చేపట్టాలి, తీసుకోవాల్సిన జాగ్రత్తలేంటో ఇప్పుడు తెలుసుకుందాం.
ఉన్ని, మాంసం, పాలు, చర్మం, ఎరువు ఇలా బహుళ ప్రయోజనాలను అందించే గొర్రెల పెంపకం గ్రామీణ ఆర్థిక వ్యవస్థలో ముఖ్యంగా నీటి వనరులు వర్షపాతం తక్కువగా ఉన్న మెట్ట ప్రాంతాలు, కొండ ప్రాంతాల్లో ముఖ్యమైన ఆర్థిక వనరుగా ఉంటుంది. ఇవి గొర్రెల కాపరులకు నమ్మకమైన ఆదాయ వనరు. ఇతర పశువులతో పోలిస్తే గొర్రెలను ఉంచడానికి ఖరీదైన భవనాలు అవసరం లేదు. తక్కువ మానవ వనరులు సరిపోతాయి. తొలి విడత మంద ఏర్పాటు కూడా ఇతర పశుగణాలతో పోల్చినప్పుడు చాలా చౌక. మంద చాలా వేగంగా వృద్ధి చెందుతుంది. ఇతర జంతువులతో పోల్చినప్పుడు గొర్రెలు అనేక రకాల మొక్కలను తింటాయి. కనుక ఇవి చక్కటి కలుపు మొక్క నాసికాలుగా పనిచేస్తాయి. గొర్రెల పెదవుల నిర్మాణ విశిష్టత వల్ల పంట కోత నూర్పిడి సమయంలో పొలంలో రాలిపడిపోయిన గింజలను కూడా ఇవి తినగలవు. దీనివల్ల వృధా అయిన పంట గింజలు విలువైన పశుగ్రాసంగా మారతాయి. గొర్రెల మేపు పద్ధతులు మూడు రకాలు: సాంద్ర మేపు పద్ధతి, అర్ధ సాంద్ర పద్ధతి, పూర్తి సాంద్ర పద్ధతి. సాంద్ర మేపు పద్ధతి ప్రాచీన కాలం నుంచి అమల్లో ఉన్న మేపు పద్ధతి ఇది. ఈ పద్ధతిలో రైతు గొర్రెలను పశుగ్రాసం అందుబాటులో ఉన్న బహిరంగ ప్రదేశాల్లో మేపుతాడు. ఆహారం కోసం జీవాలు చాలా దూరం ప్రయాణించాల్సి వస్తుంది. అందువల్ల అవి వేగంగా బరువు పెరగలేవు, తేలికగా రోగాల బారిన పడతాయి. అర్ధసాంద్ర పద్ధతిలో రైతు గొర్రెలను పశుగ్రాసం అందుబాటులో ఉన్న బహిరంగ ప్రదేశాల్లో మేపడమే కాకుండా వాటికి ఒక పాక కింద ఆవాసాన్ని కల్పించి పాకలో కూడా పశుగ్రాసాన్ని అందుబాటులో ఉంచుతాడు. ఇది సాంద్ర మేపు పద్ధతి కన్నా మెరుగైన పద్ధతి. పూర్తి సాంద్ర పద్ధతిలో రైతులు గొర్రెలను బహిరంగ ప్రదేశాల్లో మేపరు. పూర్తిగా పాకలోనే ఉంచి పశుగ్రాసాన్ని, శుభ్రమైన నీటిని పాకలోనే అందిస్తారు. సక్రమమైన వైద్య జాగ్రత్తలు, గొర్రె పిల్లల సంరక్షణ తదితర చర్యలను చేపడతారు. ఈ పద్ధతి అత్యుత్తమమైంది, లాభదాయకమైంది కూడా. దొంగతనాల నుంచి, వ్యాధుల నుంచి రక్షణ పొందడం, సులువుగా టీకాలు వేయడం వంటి ఇతర ప్రయోజనాలు కూడా ఉంటాయి. సాధారణంగా గొర్రెలకు విస్తృతమైన నివాస సౌకర్యాలు ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉండదు.
కానీ కొన్ని కనీస సౌకర్యాలు, ముఖ్యంగా ఎండ, వాన, ఈదురుగాలులు వంటి తీవ్ర వాతావరణ పరిస్థితుల నుంచి, వేట జంతువుల నుంచి రక్షణ కల్పించడం ద్వారా ఉత్పాదకతను పెంచుకోవచ్చు. గొర్రెల పాకను వెదురు కర్రలతో నిర్మించి గోనె సంచులతో లేదా ఇతర తేలికపాటి పదార్థాలతో చుట్టూ ఆచ్ఛాదన ఏర్పాటు చేయొచ్చు. సిమెంటు రేకులతో పైకప్పును నిర్మించుకోవచ్చు. మంచి మందను అభివృద్ధి చేయడానికి తగిన ప్రమాణాలు లేని గొర్రెల తొలగింపు చాలా ముఖ్యమైన పని. మంచి లక్షణాలు లేని జీవాల నుంచి ఇతర జీవాలకు నష్టం జరగకుండా కేవలం ఉత్తమ లక్షణాలు గల జాతి మాత్రమే కొనసాగేలా ఇది సహాయపడుతుంది. మంచి మంద అభివృద్ధికి ప్రతి ఏటా మందలో ఆరోగ్యం, ప్రత్యుత్పత్తి, ఎదుగుదల పరంగా హీనంగా ఉన్న పది నుంచి ఇరవై శాతం గొర్రెలను తొలగించాలి. మందలో పుట్టిన గొర్రె పిల్లలతో ఆ ఖాళీని భర్తీ చేసి మంద పరిమాణం తగ్గకుండా చూసుకుంటూ ఉండాలి. పశువైద్యుల సలహాలకు అనుగుణంగా ఆరోగ్య నిర్వహణ క్యాలెండర్ను అనుసరించడం ద్వారా మంచి ఆరోగ్యాన్ని మెరుగ్గా పరిరక్షించుకోవచ్చు. గొర్రెలకు తాగునీరు, గొర్రెలను కడగడానికి నీరు, పశుగ్రాస క్షేత్రానికి సాగునీరు అవసరమవుతుంది. కాబట్టి సరిపడినంత తాగునీటిని ఏర్పాటు చేసుకోవాలి. స్వల్పకాలిక పశుగ్రాసాలైన జొన్న, మొక్కజొన్న, న్యూట్రిఫ్రీడ్, బహువార్షిక పశుగ్రాసాలైన కో three, Co four, Co five, Napier hybrid, Guinea grass, పారాగ్రాస్, పశుగ్రాస పప్పు ధాన్యాలైన స్టైలో, హెడ్జ్ లూస్నర్, పశుగ్రాస వేరుశనగలను పశువులకు అందించవచ్చు.
గొర్రెలు వ్యాధుల బారిన పడకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? వాతావరణం మారుతున్నప్పుడు గొర్రెల సంరక్షణకు ఎలాంటి చర్యలు చేపట్టాలి? ఆహారం, మేత, వ్యాధి నిరోధక చికిత్సా విధానాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం.
కొన్ని వ్యాధులు, పరాన్నజీవుల కారణంగా గొర్రెలు పుట్టిన కొన్ని రోజులకే మృత్యువాత పడుతూ ఉంటాయి.
ముఖ్యంగా రెండు నెలల వయసులో ఇవి ఎక్కువ. జలుబు, దగ్గు, జ్వరం వంటి సమస్యలతో జబ్బు చేసిన ఒకటి రెండు రోజుల్లోనే మృతి చెందుతూ ఉంటాయి. గొర్రెలు పుట్టినప్పటి నుంచి మాంసం కోసం కోతకు అమ్మేంత వరకు సాధారణంగా ఇలాంటివి సంభవిస్తాయి. ఈ మరణాలు ఐదు శాతం మించకుండా ఉన్నప్పుడే జీవాల పెంపకం వృత్తి లాభదాయకంగా ఉంటుంది. అందుకే గొర్రెలు వ్యాధుల బారిన పడకుండా జాగ్రత్తలు పాటించడం తప్పనిసరి. ముఖ్యంగా వాతావరణం చల్లబడినప్పుడు అప్రమత్తంగా ఉండాలి. జీవాల పెంపకంలో జాగ్రత్తలు పాటించాలి. ప్రధానంగా సమతుల్య ఆహారం, మేత, వ్యాధి నిరోధక చికిత్స అంశాలపై దృష్టిని సారించాలి. గొర్రెలు పుట్టిన వెంటనే మొదటి ముప్పై నిమిషాల్లో తల్లిపాలు తాగించాలి. జున్నుపాలలో మాంసం కృతులు, రోగ నిరోధక శక్తిని ఇచ్చే ఇమ్యూనోగ్లోబులిన్స్ అధికంగా ఉంటాయి. పిల్ల శరీర బరువులో పదో వంతు కనీసం జున్నుపాలు తాగించాలి. పిల్ల ఎదిగే కొద్దీ పాల పరిమాణం కూడా పెరగాలి. మొదటి పదిహేను రోజుల వరకు పూర్తిగా తల్లిపాల మీదనే పిల్లల పోషణ జరగాలి. ఒకవేళ ఏదైనా కారణం వల్ల తల్లి దగ్గర పాలు లేకపోతే పిల్లలకు పాలలోటు లేకుండా చూడాలి. లేదంటే ఇతర గొర్రె, మేక, ఆవు, బర్రె పాలను సీసాల ద్వారా పట్టించవచ్చు. పదిహేను రోజుల వయసు వచ్చిన తర్వాత మిశ్రమ దాణా తల్లిపాలతో పాటుగా శరీర బరువులో ఒక శాతం అందించాలి. దీంతో పిల్లల్లో ఎదుగుదల బాగుంటుంది, రోగ నిరోధక శక్తి సమకూరుతుంది. నెల వయసు వచ్చినప్పటి నుంచి వాటికి సులభంగా జీర్ణమయ్యే ఆకులను అందించాలి. సుబాబులాకులు, వేపాకులు వంటివి తినిపించాలి. ఇలా ఇవ్వడం వల్ల పిల్లలకు నలభై ఐదు రోజుల వయసు వచ్చేసరికి వాటిలో జీర్ణకోశ వ్యవస్థ పూర్తి స్థాయిలో అభివృద్ధి చెందుతుంది. పెద్ద జీవాలతో పాటుగా అన్ని రకాల మేతలు తిని ఆరగించుకునే స్థాయిలో పిల్లల్లో రూమెన్ పెరుగుతుంది. కులవృత్తి చేసేవారు ముప్పై నుంచి నలభై ఐదు రోజుల వయసు పిల్లలను తల్లితో పాటుగా మేతకు తీసుకువెళ్లడం గమనిస్తూ ఉంటాం. శాస్త్రీయ పద్ధతి ప్రకారం పిల్లలను తొంభై రోజుల వయసు వచ్చే వరకు బయటికి మేత కోసం తీసుకెళ్లకూడదు. మూడు నెలల వయసు వచ్చిన తర్వాత పిల్లలను తల్లి నుంచి వేరు చేయాలి. అలా వేరు చేయడాన్ని వీనింగ్ లేదా ఎడం చేయడము అంటారు. మొదటి మూడు నెలల పిల్లల వరకు పిల్లల మేపుపై ఎంత శ్రద్ధ చూపిస్తామో అంతే జాగ్రత్త వాటి ఆరోగ్య సంరక్షణపైన కూడా తీసుకోవాలి. గొర్రె పుట్టగానే మొదటి రోజు ఒక డోసు టీటీ ఇంజెక్షన్ ఇప్పించాలి. రెండో రోజు నుంచి ఐదు రోజుల పాటు ఆక్సీ టెట్రాసైక్లిన్ పొడి మందును రోజుకు యాభై మిల్లీగ్రాముల చొప్పున విటమిన్ ద్రావణంతో పాటుగా అందిస్తూ ఉండాలి. రెండో నెల మొదటి వారంలో మళ్లీ ఒకసారి యాంటీబయాటిక్ పొడి, విటమిన్ సిరప్ అందించాలి. రెండో నెల దాటగానే మొట్టమొదటిసారిగా బద్దె పురుగు నివారణ కోసం నట్టల మందును తాగించాలి. ఆ తర్వాత ప్రతి రెండు నెలలకు ఒకసారి పన్నెండు నెలల వయసు వచ్చే వరకు దాన్ని ఇస్తూ ఉండాలి. దీంతో నట్టల కారణంగా సంభవించే మరణాలను పూర్తిగా అరికట్టవచ్చు. గొర్రె పిల్లలను ముఖ్యంగా మూడు వ్యాధుల నుంచి రక్షించుకోవాలి. అందులో మొదటిది చిటుకు రోగం, రెండోది నల్లబాటు, మూడోది పారుడు రోగం. రెండు నెలల వయసులో మొదటిసారిగా నట్టల మందును తాగించిన మూడు నుంచి ఏడు రోజుల్లోపు చిటుకు రోగం టీకాలు వేయించాలి. పదిహేను రోజుల తర్వాత నల్లబాటు టీకాలు, మరో పదిహేను రోజుల తర్వాత పారుడు రోగం టీకాలు వేయించాలి.
ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.